కడప జిల్లా ప్రొద్దుటూరులో ఒక బంగారు వ్యాపారి Kidnap Case నేపథ్యంలో స్థానిక MLA Varadarajula Reddy పోలీసుల వ్యవహారాన్ని తీవ్రంగా ఖండించారు. ఇక్కడ పోలీసు రాజ్యం నడుస్తుందా అన్న ప్రశ్నతో ఆయన పోలీసుల తీర్పు, విచారణ విధానంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ముఖ్యంగా డీఎస్పీ భావన మామూళ్ల మత్తులో పనిచేస్తున్నారని, పోలీసులు అధిక ఆసక్తితో పాటు ప్రైవేటు వ్యక్తి వసంత్ involvement అనుమానాస్పదమని వివరించారు. కిడ్నాప్ చేసిన తర్వాత గన్ పెట్టి బెదిరించడం ఇది దుర్భరమైన నారా తీయతగిన చర్య అని అన్నారు. ప్రొద్దుటూరుకు సంబంధం లేని వసంత్ను డీఎస్పీ ఆఫీసులో 3 గంటలు అతను పోలీసు అధికారినా నాన్ పోలీస్ వ్యక్తినా అనే ప్రశ్నకు తక్షణ సమాధానం ఇవ్వాలని వరదరాజులరెడ్డి డిమాండ్ చేశారు. ఒక ఎమ్మెల్యేగా ప్రజల భద్రతపై ఉన్న భయాలను, వ్యాపార వర్గాలపై ఉన్న నమ్మకాలను చూస్తూ ఏ వ్యాపారులైనా భయపడకూడదని ఆయన భరోసా ఇచ్చారు. వెంటనే వసంత్ నిందితుడిని అరెస్టు చేయకపోతే వారు ఏ చర్య తీసుకోవాల్సి వస్తుందో చూపిస్తామని హెచ్చరించారు.
3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత అంతా Proddatur పట్టణమే, రూరలు, 2 టౌను, 3 టౌను, 1 టౌను, అంతా రూరలు, అంతా డిఎస్పి గారి పరిధిలోనే ఉంటాయి ఇవన్నీ కూడా. మరి 3 టౌన్లో కేసు రిజిస్టర్ అయిన కేసును ఒకటేసారి ఒక మెమో వేసి 1 టౌన్కు మార్చిన దాంట్లో మతలమేమి? ఎందుకు మార్చాల్సి వచ్చింది? మీరు ఇటువంటి దుర్మార్గమైన చర్యలు చేయాలనే దాని ఉద్దేశంతోనే మార్చినారు కాబట్టి డిఎస్పి గారికి కూడా ఈ చర్యను మొట్టమొదటి నుంచి ఆయనకు తెలుసు, తెలిసి కూడా దానికి సహకరిస్తూ ఉంది, మద్దతు పలుకుతూ ఉంది. మన Proddatur పట్టణంలో జరిగిన తనికంటి శ్రీనివాసు, తనికంటి వెంకటస్వామి కిడ్నాప్లు తీసుకుపోయి వాళ్ళు రకరకాల బాధించిన కేసుకు సంబంధించి దాంట్లో ఒక మూడో వ్యక్తి ఉన్నాడు, వసంత్. ఎవరి వసంత్? ఊరికనే ఉండాలన్నా? పోలీస్ సబ్ డివిజన్ అధికారి ఏం చేస్తాను? ఇంత హింసాత్మక సంఘటనలు, హింసాత్మకమైన సంఘటనలు, దుర్మార్గపు చర్యలు జరుగుతూ ఉంటే ప్రొద్దుటూరులో ఏం చేస్తుంది? ఆయమ్మ ఊర్లో ఉంది. బయట వ్యక్తి, మూడో వ్యక్తి వాడు వచ్చి, ప్రొద్దుటూరికి సంబంధం లేని వ్యక్తి మూడో వ్యక్తి వచ్చి వాళ్ళని కొట్టడం అనేది అతి హీనమైన చర్య. ఆ హీనమైన చర్యకు సంబంధించి మీరు అతన్ని తీసుకొని వచ్చి పోలీసులు అతను ఎవరైంది తెలియజెప్పి కోర్టుకు పెట్ట బాధ్యత మీకుంది. ఈ కేసును మొట్టమొదట 3 టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. రిజిస్టర్ చేసిన తర్వాత అంతా Proddatur పట్టణమే, రూరలు.